అట్లా పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇట్లా వస్తాం, పోయేటప్పుడు రమ్మని రమ్మని వదిలే మనకు అసలు ఏమయ్యాలో
ఖజానా పోతుంటా ఉంటుంది.
ఖజానా తమిళనాడు నుంచి ఇది మన ఆర్డీటీ వాళ్ళతో కోటి ఇప్పించుకొని వాళ్ళ కోటి రూపాయలతో ఇదంతా వన్ బాక్స్ చెక్ డ్యామ్ వస్తారు. గవర్నమెంట్ డబ్బులు కాదు.
అన్నా అన్నా
సర్పంచ్ అన్న కొద్దిగా ఇట్లా వెనక్కి జరుగు. కోస్తాము లేదంటే కోసుకుంటా కోసారా వస్తానా నా రైట్ అన్నా.
ఉన్నారు కదా.
ఇది కొంచెం ఒక్క నిమిషం. ఒక మంచి కాన్సెప్ట్ తోటి ప్రభాకర్ చౌదరి గారు ఇప్పుడు కాదు గత పది సంవత్సరం పదిహేను సంవత్సరాలు కానీ ఈ పార్కు మరి డెబ్బై రెండు ఎకరాలు తీసుకోవటం, మరి నీరు లేని ప్రాంతంలో ఇలా మొక్కలు నాటడంలో కానీ ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఆయన ముందుకెళ్ళాడు. ఇప్పుడు మేము కూడా అక్కడ ఒక పార్క్ నేను చేశాను. దానికి దీనికి చూసినప్పుడు మాకు వాటర్ ఉంది కనుక మాది పచ్చగా ఉంటుంది. దీనికి ఇంకా వాటర్ ఫెసిలిటీస్ ఈ వాటర్ తీసుకొచ్చి రావటం ఒకటి, అలాగే ప్రజల సహకారం మొత్తం ఎవరికి రూపాయి ఖర్చు పెట్టకుండా లేకుండా ప్రజల సహకారంతో చేసే ప్రభాకర్ చౌదరి గారు చాలా సంతోషం. దీన్ని ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకా మంచి కాన్సెప్ట్లు ఉన్నాయి, బాగా తీసుకొచ్చి దీన్ని ఇంకా పార్క్ ఇంకా అభివృద్ధి చేయాలి. ఇవాళ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు ఇవాళ ఏం చెప్తున్నారంటే ఇవాళ టూరిజం డెవలప్ చేయాలి, ఒక మంచి శిల్పారామాలు కట్టాలి, టూరిజం డెవలప్ చేయాలన్న సంకల్పంతో ఆయన ఉన్నాడు.
ఇవన్నీ కూడా మొక్క, ఎందుకంటే ఒక మంచి వాతావరణం పట్టణంలో అయితే హ్యాపీ సండే, మరి ఆదివారాలు అయితే సంతోషంగా జీవించాలి ప్రజలందరూ అన్నది కాన్సెప్ట్లో ఉన్నారు. ఇప్పుడు అందుకే అన్ని పట్టణాల్లోనూ కూడా ఇప్పుడు అలా చేస్తున్నాం. ఏది ఏమైనా ఒక వ్యక్తి తీసుకుంటే కానీ అవ్వదు. ప్రభాకర్ చౌదరి గారు మరి దీన్ని తీసుకుని శిల్పారామాన్ని అభివృద్ధి చేయడానికి పూర్తి చేశాడు. ఇంకా ఇంకా చేయవలసిన అవసరం ఉంది, ఆయన తప్పకుండా చేస్తాడని నమ్మకం నాకు ఉంది. దాన్ని ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుతున్నాను.
టాయిలెట్స్ చూస్తున్నారు కదా సార్, ఎట్లా ఉన్నాయి?
చూసాను, టాయిలెట్స్ బాగున్నాయి. అంటే ఈ మన టాయిలెట్స్ అయితే లేటెస్ట్ మోడల్ వచ్చినాయి. మన ఈ పార్కులు కానీ, బస్ స్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్ కానీ ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. నాలుగు లక్షల యాభై వేలకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయంటే చాలా సంతోషం. పార్కులో కానీ, ఈ బస్ స్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్ కానీ, జంక్షన్లో కానీ ఏదైనా సిటీ జంక్షన్ ఉంటుంది, అక్కడ మనకు అవకాశాలు లేవు, సైట్లు లేనప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది.
Thank you sir, thank you sir. మొత్తం మా పార్క్ వచ్చి సందర్శించినందుకు మీకు
మీ పార్క్ వచ్చాను, నీతో మాట్లాడాను, నీతో వాదించాను. ఇప్పుడు అలా మామూలుగా మాట్లాడతాం కదా, టైం వచ్చి ఉండాలి మాట్లాడు, ఇప్పుడు ఎలా మాట్లాడతాను, ఏం కాదు, ఎలా ఉండాలంటే.
ఇప్పుడు కూల్ అయిపోయారు సార్. ఏ అది సూపర్ న్యూమరీ పోస్ట్ డిఎస్పీలు ఏదైనా చేయండి సార్ మాకు.
డిఎస్పీ మీకు ఇవన్నీ కూడా మీరు ఏదో అనుకుంటారు. అతను సిఏ, సిఏకి ఆడు సీఏ అనిపించుకోకుండా డిఎస్పీ అక్కడ పెట్టాను. ఎందుకు ఆ సీఏగానే ఉండాలి, ప్రమోషన్ రావు. ఆ సీఏ డిఎస్పీ పోస్ట్ ఇచ్చాం కదా, ఆ డిఎస్పీ క్యాడర్ వచ్చింది, దాన్ని పర్మనెంట్ పోస్ట్ అయినా టైం ఉంది, ఆ టైంకి వస్తుంది. ఎందుకు అయ్యాం? ఇప్పుడు అతను సీఏ అనిపించే డిఎస్పీ అయ్యాడు కదా, ఇప్పుడు మనం కూడా పెద్ద స్టేషన్ ఉంటే డిఎస్పీని అప్పు చెప్తారు అనుకున్నాం. భవిష్యత్తులో.